అందరికీ నమస్కారం. Welcome to our news channel. ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఈ నెల పదహారవ తేదీన కర్నూలులో దేశ ప్రధాని నరేంద్ర మోదీ భారీ బహిరంగ సభ కార్యక్రమం నేపథ్యంలో తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు, అలాగే చేపట్టాల్సిన కార్యక్రమాల విషయమై అటు సహచర శాసనసభ్యులు, సహచర మంత్రులు, అలాగే కూటమి నాయకులు, ఇంకా అధికారులతో సమీక్షా సమావేశంలో సమీక్షా సమావేశాల్లో బిజీ బిజీగా ఉన్నారు. బనగానపల్లె క్యాంపు కార్యాలయంలో ఈ నెల పన్నెండవ తేదీన ఆయన ఈ నేపథ్యంలో పార్టీ పరిశీలకులు నటేష్ చౌదరి, గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డితో కలిసి తెలుగుదేశం పార్టీ బూత్, యూనిట్, క్లస్టర్ స్థాయి ఇన్ఛార్జీలు మరియు బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని, జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల ఫలితాలు గ్రామ గ్రామాన అందుతున్న విధానాన్ని దేశమంతటికి చాటాలని ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి పిలుపునిచ్చారు. అలాగే ఇక నేడు అంటే పదమూడవ తేదీ కర్నూల్లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సూపర్ జీఎస్టీ సూపర్ సక్సెస్ భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై సభా ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ రూమ్లో collector doctor A Siri, C M programme coordinator Manthena Satyanarayana రాజుతో సమావేశమయ్యారు. పీఎం మోదీ గారి సభకు రాష్ట్రం నలుమూలల నుంచి, ముఖ్యంగా రాయలసీమ జిల్లాల నుంచి భారీగా ప్రజలు తరలిరానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, పార్కింగ్, తాగునీరు ఇలా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇదే నేపథ్యంలో నన్నూరు రాగమయూరి గ్రీన్ హిల్స్ వద్ద కమాండ్ కంట్రోల్ రూమ్లో భోజన ఏర్పాట్లపై సివిల్ సప్లైస్ అధికారులతో బీసీ జనార్దన్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సభకు భారీగా తరలివచ్చే ప్రజలకు అందించే భోజన ఏర్పాట్లలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో joint collector Nurul Qamar, M L C Bhumireddy Ramgopal Reddy, maritime board chairman Damacharla Satya, civil supplies అధికారులు పాల్గొన్నారు.
ఈ నేపథ్యంలోనే మరో ముఖ్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే, టోల్గేట్ స నన్నూరు టోల్గేట్ సమీపంలో రాగమయూరి వద్ద నిర్వహించనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఏర్పాట్లను బీసీ జనార్దన రెడ్డి పర్యవేక్షించారు. సభా ప్రాంగణం, సభా వేదికను సహచర మంత్రి నిమ్మల రామానాయుడు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుతో కలిసి మంత్రి బీసీ జనార్దన రెడ్డి గారు పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి బీసీ జనార్దన రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు గౌరు చరిత ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, అలాగే ఎమ్మెల్సీలు BT Naidu, Ram Gopal Reddy, maritime board chairman Damacharla Satya, Gowru Venkatareddy తదితరులు పాల్గొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.